Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనతో పాటు అన్నున్న రవిచంద్రన్న. అయితే ఈరోజు మనకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో కూడా స్టార్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు నుండి కూడా ప్రతిరోజు బిగ్ బాస్ అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తుంది. తప్పనిసరిగా బిగ్ బాస్ చూసే ఫ్యాన్స్ అందరూ కూడా అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, మన దగ్గర కూడా వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ అని లేకుండా ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏమేం చేశారు కూడా అందరిని ఉతికారేద్దాం, మంచి చేస్తే మంచి, ఏమేం జరిగిందని కూడా. అయితే ఈరోజు ఎపిసోడ్ ఎలా స్టార్ట్ అయింది ఏమనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం అన్న.
ముఖ్యంగా మనం జనరల్గా అంటే రేపటి నుంచి మనం చేసే బిగ్ బాస్ మ్యాక్సిమం అంటే మన టైంని బట్టి లైవ్ are semi live కిందకి వెళ్ళిపోతాం.
ఉమ్, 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 ఉమ్,
రెండోది ఏంటంటే మెయిన్ మెయిన్ మ్యాక్సిమం లైవ్ వెళ్ళొచ్చు.
ఉమ్,
ఒకవేళ ఏమైనా కరెంటు లాంటిది ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ వస్తే తప్ప
ఉమ్, ఉమ్,
కానీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ యాక్చువల్గా ఎయిట్ అనేది ఇన్ఫినిటీ,
ఉమ్, ఉమ్,
అనంతం.
ఉమ్,
అది మనం దాన్ని డిస్క్రైబ్ చేయాలంటే చాలా ఉంటుంది.
అవును.
So that is the infinity అనేది ఏంటంటే అది
ఉమ్,
రెండోది వాళ్ళకు ఫన్ కావచ్చు, entertainment, గేమ్స్ అన్నీ ఎవ్రీథింగ్.
ఉమ్, ఉమ్.
ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ హౌస్లో జరిగిన వాటి అన్నింటికన్నా కానీ ఇది విభిన్నం ఉండొచ్చు.
ఈసారి కొద్దిగా ఎక్కువ. అవును. అయితే ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్లో కూడా మన nagarjuna గారు ఎంట్రీ ఇచ్చారు స్పెషల్ సాంగ్.
nagarjuna గారు అంటే ఒకటి మనం ఇది సీజన్ ఎయిట్ ఎయిట్ అయినా కానీ first N T R, second Nani,
ఉమ్, um,
the third epi third season నుంచి ఈ ఎయిత్ సీజన్ వరకు nagarjuna గారు evergreen for the show, reality show.
ఉమ్, అవును అవును అవును
చాలా తన యాంకరింగ్తో బిగ్ బాస్ని ఒక రేంజ్కి లేపు ఆ విధంగా.
ఉమ్, అవును
ఎందుకంటే season to season, season to season వెళ్ళిపోతూనే ఉంది.
అవును.
కంటెస్టెంట్స్ ఎవరైనా కాదు అక్కడ మెయిన్ వచ్చేసి
దాన్ని నడపడానికి ఒక కెప్టెన్ లాగా అక్కడ ఉండడం.
క్యాప్చర్
అయితే మంచి ఈరోజు ఎంట్రీలో కూడా ఒక ఎంట్రీ సాంగ్తో nagarjuna ఎంట్రీ ఇవ్వడం, ఈ సీజన్ ఎయిట్కి ఒక మంచి థీమ్ మ్యూజిక్ స్టార్ట్ అవ్వడం, ఆ తర్వాత దేవర సాంగుతో ఒక స్టెప్పులు వేశారు. దాని తర్వాత కూడా హౌస్లోకి వచ్చిన తర్వాత బేసిక్గా గత ఎపిసోడ్లో చూసినాం అంటే మనం ఫస్ట్ ఒక కంటెస్టెంట్ను పంపించి హౌస్ మొత్తం పరిచయం చేయమన్నారు.
జనరల్ హౌస్
అయితే ఈసారి మాత్రం హౌస్ మొత్తం nagarjuna వెళ్ళి
అంటే సమ్ టైమ్స్ ఒకటి ఏమైందంటే కొన్నిసార్లు nagarjuna గారు వెళ్ళారు సిక్స్ ఫైవ్ ఆ టైంలో కూడా nagarjuna గారు వెళ్ళేసి మొత్తం హౌస్ని మనం రివీల్ చేయడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక కంటెస్టెంట్స్ వెళ్ళాక దాని తర్వాత వాళ్ళతో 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 కంటిన్యూ చేసుకుంటూ వాళ్ళతో ఈ గేమ్ స్టార్ట్ చేసారు.
అవును.
కానీ ఈ గేమ్లో ఏంటంటే ద హౌస్ని ఫస్ట్ చూస్తే ఇప్పటి వరకు ఉన్న ఏడు సీజన్లో జరిగిన హౌస్కి ఈ ఎనిమిదో సీజన్ హౌస్కి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్, చాలా డిఫరెన్స్.
అవును. అవును. అవును.
రెండోది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్నది కంటెస్టెంట్స్కి బెడ్రూమ్స్ డిఫరెంట్, మూడు బెడ్రూమ్స్ సెపరేట్ చేశాడు.
అవును. అవును.
ఇంకోటి మన ఏమంటారు దాన్ని ఇంగ్లీష్
అయితే మనం మొత్తం స్టార్టింగ్ నుండి ఈరోజు ఏం జరిగిందో వెళ్ళిపోతే రేపటి నుండి ఇంక మనకు అది అది అయిపోద్ది. అయితే హౌస్ని మొత్తం కూడా చూపించారు అక్క.
చూపించే క్రమంలో కూడా ఈ యానిమల్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. అంటే యానిమేటెడ్ యానిమల్స్, క్రాకడైల్ కావచ్చు, లేకపోతే కోతులు కావచ్చు, మంకీస్ అండ్ బుల్ ఫైట్ అని, లయన్ వెనకాల లయన్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నట్టుగా, ఇట్లా జిరాఫీ అండ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ని కూడా అలా చూపించుకుంటూ హౌస్లో అంటే వీటితో వీళ్ళతో పాటు అవి కూడా ఉంటాయి, మధ్య మధ్యలో వచ్చిపోతుంటాయి.
అవును. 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 అవును.
రెండోది వచ్చేసి హౌస్, హాల్ అన్ని everything is the completely different.
అవును.
రెండోది యాక్టివిటీ రూమ్ కూడా కొద్దిగా డిఫరెంట్,
అవును. ఈ ఈసారి ఈ సీజన్లో స్పెషల్ రూమ్ అనమాట, ఇన్ఫినిటీ రూమ్ అని చూపించారు.
స్పెషల్. అది చాలా బాగుంది. ఎందుకు అంటే ట్రూ కూడా వచ్చేసి
కాకపోతే ఇది ఇప్పుడు కాకుండా ఆటలోకి వచ్చినాక చూపించుంటే బాగుండేది అనిపించింది.
కన్ఫెషన్ ఇన్ఫినిట్ ఇన్ఫి ఇక గేమ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాడు కదా, this is the difference అని చెప్పేసి ముందే చెప్పాడు కాబట్టి దీంట్లో ఇది అన్ని సీజన్లకి ఇది డిఫరెంట్గా ఉంటుంది అన్నాడు కాబట్టి ఈ సీజన్ నుంచి స్టార్ట్ చేసుకోలేదు.
ఇన్ఫినిటీ బెడ్రూమ్ను ఒక్కొక్కడు చూపించాడు, తూనీ కానీ నెమలి అని జీబ్రా అని, ఈ మూడు మీరు చెప్పినట్టు డిఫరెంట్ రూములు చూపించారు.
నెమలి అని అవన్నీ
హౌస్ మొత్తం చూసేసిన తర్వాత హౌస్లో ఉండే కంటెస్టెంట్లు ఎవరు అనేది కూడా ఆ కంటెస్టెంట్లు చూపించేదానికి ఇక nagarjuna గారు ఫస్ట్ కంటెస్టెంట్గా తీసుకురావడం అవన్నీ కూడా మనం చూసాం అనమాట.
కూడా.
అదే అతను ఏదో సీరియల్ మన కృష్ణ ముకుంద మురారి అనుకుంటా ఆ సీరియల్లో.
అయితే ఈ ఇప్పుడు ఈసారి ఏం చేశాడంటే డిఫరెంట్గా ఈచ్ అండ్ ఎవ్రీ కంటెస్టెంట్ వచ్చాక వాళ్ళని వెంటనే వాళ్ళ ఇంట్రడక్షన్ అయిపోయాక హౌస్లో పంపించారు.
అవును.
ప్రీవియస్ ఈ ఇక ఈ సీజన్లో ఏం చేశాడంటే డిఫరెన్స్గా డిఫరెంట్ కంప్లీట్గా ఏం చేశాడంటే ప్రతి ఒక్కరికి ఒక పేరు, అంటే జంట జంటలుగా పంపించాడు.
అవును. జంటలు జంటలుగా పంపించారు.
ఫస్ట్ యష్మి వచ్చింది, అతనికి పేరుగా సెకండ్ ఆమె ఒక కొన్ని క్వాలిటీస్ అక్కడ ఒక మూడు ఇన్విజిబుల్ స్కెచెస్ ఉంటాయి, వాటి బ్యాక్ సైడ్ ఈమె ఏదైతే కలర్స్ ఉంటాయి ఎల్లో, గ్రీన్ అండ్ రెడ్, ఈ కలర్ చూస్ చేసుకుంటే ఆ వెనకాల కొన్ని క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ఉంటాడు.
అవును. అవును.
ఆ వ్యక్తిని మాత్రం ఈ సెలెక్ట్ చేసుకున్న వారికి పేరుగా పంపించడం.
అవును.
ఆ పేర్నెస్ అనేది ఎవరు చేసుకుంటారని చెప్పేసి ఆ అమ్మాయికి సెలెక్ట్ చేసుకోవడం, ఆ సెలెక్షన్లో వచ్చిన కంటెస్టెంట్ని మళ్ళీ ఇద్దరు స్టేజ్ మీద పిలిపించేసి అప్పుడు ఇంట్రడక్షన్, ఆ ఇద్దరిని కలిపి లోపల. అంటే
అవును, సెకండ్ కంటెస్టెంట్గా ఇతను సీరియల్ నటుడు అతను కూడా వచ్చారు.
నిఖిల్ సీరియల్ ఆర్టిస్ట్ నిఖిల్
అంటే ఒక్కొక్కరిని హౌస్లోకి పంపకుండా జంటలు జంటలుగా ఈసారి మాత్రం అవును వాళ్ళిద్దరిని పంపించారు.
జంటలు జంటలు పంపించడం అనేది వెరైటీ.
అత అంటే రష్మి యష్మి గౌడ్ అలాగే నిఖిల్ ఇద్దరిని కలిపి హౌస్లోకి ఫస్ట్ వాళ్ళిద్దరిని కూడా పంపించారు, అడుగు పెడతారు హౌస్లోకి.
నిఖిల్ ఫస్ట్ పేరుగా ఎంటర్
ఆ తర్వాత మూడో కంటెస్టెంట్గా అతను కూడా ఒక యాక్టరు అలాగే యూట్యూబర్ కూడా అభయ్ నవీన్, అతను కూడా ఎంట్రీ ఇవ్వడం.
అభయ్ నవీన్
ఆ తర్వాత నాలుగో కంటెస్టెంట్ అదే ప్రేరణ అనే ప్రేరణ కంబం ఎంట్రీ ఇవ్వడం, వీళ్ళిద్దరిని అటు అభయ్ని ఇటు ప్రేరణని జంటగా పంపించడం.
తనకు పేరుగా ప్రేరణ ఆర్టిస్ట్ ప్రేరణని ఒక ఒక జంటకు ఏం చెప్పాలంటే ప్రేరణకి పెళ్ళి ఎనిమిది ఏళ్ళు ఎయిట్ eight months eight months అయింది.
ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు అవును
ప్రేరణకు ఒక గేమ్ పెట్టాడు స్టేజ్, అది అక్కడ తన అంటే ఎనిమిది నెలలు అయింది కదా, నీకు మీ వారికి అండర్స్టాండింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం అని చెప్పేసి ఒక గేమ్ పెట్టాడు.
అవును అవును
రియల్గా బాగుంది. ఎవరికి ఎవరు ఎలా ఉంటారు, లయర్స్ ఎవరు ఎక్కువ లయర్, ఎవరికి కుకింగ్ ఫుడ్ బాగా వండుతారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆరు క్వశ్చన్ ఎనిమిది క్వశ్చన్ మ్యాక్సిమం ప్రేరణకే తను ఓటింగ్ ఇచ్చాడు.
అవును ఎక్కువ అవును
డిఫరెంట్ కానీ అవకాశం రాదు కదా ఆ ఆలోచనతో
అవును. ఆ తర్వాత మన హీరో రానాను కూడా ప్రమోషన్లో భాగంగా తీసుకురావడం,
వాళ్ళకి
Nivetha Thomas Bigg Boss stage మీదకి రావడం, వీళ్ళకి ఒక చిన్న హౌస్లోకి వెళ్ళి ఒక రెండు జంటలకి ఫన్నీ టాస్క్ ఆడించడం. ఆ తర్వాత బిగ్ బాస్ ఈ సీజన్లో ఇక్కడ ట్విస్ట్ని కూడా రివీల్ చేస్తాడు. మామూలుగా ఏంటంటే అంతకుముందు సీజన్లో చాలా సీజన్లో ఉన్నట్టుంది కెప్టెన్ ఉంది, కానీ అవును
ఉన్నది ప్రతిసారి కెప్టెన్ ఉంటుంది. అయితే లాస్ట్ సీజన్లో ఏం చేశారంటే ఫస్ట్ ఫైవ్ ఫైవ్ వీక్స్ వరకు కెప్టెన్సీ లేదు, మీరు పోట్లాడి తెచ్చుకోండి అన్నట్టే చెప్పారు.
అవును
అయితే ఈ సీజన్లో తను ఇచ్చిన ఒకటి ఏంటంటే మెయిన్ ఫస్ట్ వీక్ నుంచే మీకు అంటే ఫస్ట్ డే నుంచే బ్యాడ్ న్యూస్.
అవును
ఆ బ్యాడ్ న్యూస్లో ఎలా రివీల్ చేస్తారనే దాంట్లో ఏం చేశారు, ఫస్ట్ వచ్చిన రెండు పేర్స్ ఎవరైతే మనకు రెండు పేర్స్ అని వచ్చిన ఆ రెండు పేర్స్కి ఒక గేమ్ పెట్టి అంటే బాటిల్స్ త్రో చేసి ఏదైతే నిలబడితే వాళ్ళు గెలిచిన పాయింట్, ఆ ఆ గేమ్లో గెలిచిన వాళ్ళు కాకుండా ఓడిపోయిన వాళ్ళతోని ఒక న్యూస్ రివీల్ చేశారు.
అవును
వాళ్ళకి ఏంటంటే ఎవరు ఇప్పుడు అని చెప్పేసి బోర్డు తీసుకొచ్చి అందులో ఉండే ఒక బ్యాడ్ న్యూస్, మూడు బ్యాడ్ న్యూస్లలో ఒక బ్యాడ్ న్యూస్ రివీల్.
అవును అవును అసలు కెప్టెన్ అనే వాళ్ళే ఉండరు.
అక్కడ there is no captain for the house for this entire season అన్నారు.
అర్ధ అట్లే మళ్ళీ ఇమ్యూనిటీ కూడా ఉండదండి ఈ రెండు.
ఇమ్యూనిటీ అంటే కెప్టెన్కి కంపల్సరీ ఈ నెల ఈ వారం కెప్టెన్ అయితే నెక్స్ట్ వీక్ అతనికి ఇమ్యూనిటీ.
అవును
అది అది అసలు అందుకని ఈసారి కెప్టెన్ ఎవరైనా కెప్టెన్ అనేది లేదు, అసలు ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా లేదు.
అవును
ఇక ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఆడతారు.
ఎట్ల పట్ల అడగలరు.
ఇప్పుడు ఇక అసలైన మజా కూడా ఉంటుంది
అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏదో హౌస్ మొత్తం రచ్చ రచ్చ చేయాలా అనేది కూడా చెప్పుకోవచ్చు.
రచ్చ చేయడానికి.
తర్వాత ఐదో కంటెస్టెంట్గా ఓం ఆదిత్య, అంటే ఆదిత్య ఓం, ఇతని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు, చాలా మంది గుర్తుపట్టుండేమో.
అది
లాహిర్ లాహిరి సినిమాలో చాలా సినిమాలో అతను చేశాడు, హీరోగా, సైడ్ యాక్టర్గా.
చేశాడు. ఇతను మా మామూలుగా హీరో వచ్చాడు, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు, చాలా కష్టపడ్డాడు.
అవును
కొంత అంటే ఈ వెలిగే టైంలో మళ్ళీ అతను ఫేడ్ అవుట్ అయిపోయి మళ్ళీ ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు ఏమంటారు అడిగా స్క్రీన్కి దూరంగా అయిపోయి మళ్ళీ తన సెకండ్ కెరీర్ని మళ్ళీ ముంబై స్టార్ట్ చేసి అక్కడి నుంచి ప్రొడక్షన్ మేనేజర్గా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సినిమాలు స్టార్ట్ చేసి సినిమా డైరెక్షన్ చేసి ఆ విధంగా మళ్ళీ అతను ఫేమ్ అయ్యి బిగ్ బాస్ ఆఫర్ అనేసరికి మళ్ళీ తప్పదు కదా,
అవును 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 ఇక్కడికి వస్తే మళ్ళీ అవకాశాలు వచ్చేస్తాయి.
అవకాశాలు ఉంటాయి తెలుగులో.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆరో కంటెస్టెంట్గా తను కూడా నటి సోనియా ఆకుల,
సోనియా
అమ్మాయి కూడా ఎంట్రీ ఇవ్వడం. ఆ తర్వాత అనంతరం మూడో జంటగా వీళ్ళిద్దరిని కూడా ఆదిత్యని సోనియా అని ఇద్దరిని కూడా హౌస్లోకి పంపించడం.
వీళ్ళిద్దరిలో వెళ్ళిపోవడం,
ఇక ఏడో కంటెస్ట్గా చాలామందికి అంటే ఆంధ్రప్రదేశ్లో అనే కాదు కానీ telugu వాళ్ళందరూ కూడా బాగా,
telugu వాళ్ళకు యూట్యూబ్ యూట్యూబ్ ప్రేమికులందరికీ
అవును, బెజవాడ బేబక్క ఈ ఈ బాగా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం, ఆ వీడియోతో ఓవర్ యాక్షన్, మనం మామూలుగా యూట్యూబ్లోనే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది, ఆ హౌస్లోకి వచ్చి కూడా ఓవర్ యాక్షన్ అనుకుంటే స్టేజ్ మీద ఆ తర్వాత కొంత ఓవర్ యాక్షన్ మామూలుగా లేదని చెప్పుకోవచ్చు.
కొంచెం ఫన్నీ వీడియోస్ చేస్తూ తను చాలా
ఎందుకంటే యూట్యూబర్స్ అందరూ కూడా బేసిక్గా అక్కడ వాగి వాగి వాళ్ళ entertainment చేసి చేసి అదే బిహేవియర్ని కూడా ఇక బుల్లితెరలో కూడా చూపించడం కోసం.
అయితే తను వచ్చింది అది డిఫరెంట్ అన్నట్టు ఓవర్ యాక్షన్. రెండోది ఏంటంటే nagarjuna గారేమో సెవెంత్ కంటెస్టెంట్ అని చెప్పేసి పిలవడం, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఒక లవ్ సింబల్ ఇచ్చి వెళ్ళడం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీకు వీరు, మీరు అది, మీరు ఇది.
అవును,
ఈ అమ్మ ఇది మూడోసారి, ఇది రెండు అయిపోయినాయి, ఇక మూడోసారి నువ్వు రాకపోతే
ఈ లవ్స్ని బ్రేక్ చేస్తాను.
అనగానే అమ్మాయి రావడం, అయ్యింది బేబక్క రావడం, రావడంతోనే సిగ్గుపడుతూ ఇక ఫన్ క్రియేట్ అనుకోవచ్చు, ఎక్స్ట్రా అనుకున్నా కానీ ఫన్ క్రియేట్ చేసేసి కొద్దిగా స్టేజ్ మీద
అవును అంటే ఇవి చూస్తుంటే ఒక రకంగా కొంతమంది అనుకోవచ్చు ఈ ఫస్ట్ వీక్ ఈమె వెళ్ళిపోతుందేమో అనిపిస్తుందేమో, కానీ ఈ ఓవర్ యాక్షన్ చాలా సందర్భాలు పనికి వస్తుంది entertainment పర్పస్ కాబట్టి అది.
entertainment
ఇక nagarjuna చూసి సిగ్గుపడిపోవడం, ఒక పాట పాడింది స్టేజ్ మీదనే.
మంచి పాట బాగుంది.
అవును.
ఇది కూడా మ్యారేజ్ సరే ఏదైనా కానీ వాళ్ళని తీసుకొని రావడం, వాళ్ళ ఆమెకు మళ్ళీ ఆమెకు పేరుగా
శేఖర్ బాషా.
ఆర్జీ ఈయన ఏంటంటే రేడియో జాకీ వాక్ జాకీ
అవును, బెజవాడ బేబక్క, శేఖర్ బాషా వీళ్ళిద్దరిని కూడా హౌస్లోకి పంపిస్తే వాళ్ళ పంచులతో కూడా వాళ్ళు బెజవాడ బేబక్కను చూసిన తర్వాత శేఖర్ బాషా పాట పాడమంటే బేబక్క nagarjuna అడగగానే పాడి ఒక హగ్ ఇచ్చి వెళ్ళిపోయింది హౌస్లోకి.
శేఖర్ బాబు
ఇక తొమ్మిదో కంటెస్టెంట్గా కిరాక్ సీత, అలాగే పదో కంటెస్టెంట్గా సీరియల్ నటుడు నాగ మణికంఠ ఎంట్రీ ఇవ్వడం, వీళ్ళిద్దరు లైఫ్ కొంత స్ట్రగుల్స్ గురించి చెప్పి అందరిని కూడా కొంత ఫీల్, కొంత మనకు కూడా బాధ అనిపించే విధంగా నాగమణికంఠ చెప్పడం.
నాగమణికంఠ. నాగమణికంఠ విషయానికి వస్తే పాపం లైఫ్ అంటే తన జీవితం, వాళ్ళ అతను పుట్టిన రెండేళ్ళకి నాన్నగారు చనిపోవడం, వాళ్ళ అమ్మకు యంగ్ వెరీ యంగ్ ఏజ్లోనే పెళ్ళయి భర్త చనిపోవడంతో మళ్ళీ ఆమెకు పెళ్లి చేయడము, తనకు చెల్లి పుట్టడం, తర్వాత ఇతనికి కొంచెం వయసు వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు కాదు తన స్టెప్ ఫాదర్ అని తెలియడంతో ఆ ఫీల్ అనేది ఉంటుంది కదా, అలా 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 అన్నాడు.
అవునవును
సరే తను అమెరికాకి వెళ్ళాడు, అక్కడ అక్కడ కూర్చొని మళ్ళీ మళ్ళీ అగైన్ బ్యాక్ టు ఇండియా వచ్చాడు.
అవును
తన బా తనది ఈమెకు కౌంటర్గా ఈమె పేరు వచ్చిన మన సీత విషయంలో కూడా చూస్తే ఆమె కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో యాక్ట్ చేసినప్పుడు ఇక ఇది ఉన్నది కదా, ఏం ఏది ఏది ఛానల్ అది
అవును అవును. ఆహా, ఇంకోటి కూడా ఏంటంటే ఇతను మణికంఠ ఏంటంటే చాలా మెచ్యూర్డ్గా కూడా, ఎందుకంటే ఆ బాధలు అవన్నీ పడి వచ్చినాడు కాబట్టి.
అంటే స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చాడు కదా, సో ఆ విధంగా నేర్చుకున్నాడు.
సీత.
కాకపోతే ఈ సీత గురించి నేను ఈ సీత వచ్చేసి కొన్ని యూట్యూబ్ ఎపిసోడ్స్లో యాక్ట్ చేసింది.
అవును అవును.
వాటిల్లో ఏంటంటే ఎవరే యాక్ట్ చేసినా నిజంగా చెప్పాలంటే nagarjuna గారు కూడా స్టేజ్ మీద చెప్పడం అదే యాక్టింగ్ అనేది ఇక్కడ మేము యాక్టింగ్ మాత్రమే చేస్తాం కానీ it is not a real character కాదు.
real character మాది ఇది కాదు, మేము చేసే క్యారెక్టర్ ఏవైనా ఉండొచ్చు, విలన్ కావచ్చు, మంచితనం కావచ్చు, ఒక ప్రాస్టిట్యూట్ క్యారెక్టర్ అవ్వచ్చు, కానీ రియల్ లైఫ్ అది ఉండదు.
సో ఆ అమ్మాయి ఆ యూట్యూబ్లో చేసిన క్యారెక్టర్స్కి ఎక్కువగా అందరూ బయట ఉన్న పబ్లిక్ కూడా ఆమెను ఆ విధంగానే ట్రీట్ చేసేసరికి ఆమె ఉన్నది, అందులో షార్ట్ లేదు బాగుంది.
అవును
ఇద్దరికి కూడా నిజం చెప్పాలంటే ఇద్దరు రెండు కష్టం అంటే బాధలు, స్ట్రగుల్స్ పడ్డారు.
అవును.
ఈ ఎనిమిది తొమ్మిది
ఈ ఈ జంట చూడాలి మరి ఏం జరుగుతుంది వీళ్ళకి సంబంధించి.
చూద్దాం, చూడాలి.
ఆ తర్వాత మళ్ళీ సరిపోదా శనివారం మన నాని సినిమా బాగుంది. సినిమా కూడా మనం ఆల్రెడీ మన ఛానల్లో రివ్యూ కూడా ఉంది, బాగుంది.
రివ్యూ
నేను చూసాను, చూసి వచ్చిన తర్వాత చెప్పాము, సాయంత్రం అయిపోయింది చూసి వచ్చేటప్పటికి. అయితే ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా నాని, ప్రియాంక మోహన్ అంటే హీరోయిన్ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి రావడం, అనంతరం హౌస్లోకి వెళ్ళి ఒక జంటగా టాస్క్లు ఆడించి ఆ టాస్కుల తర్వాత కూడా శేఖర్ బాషా అక్కడ దాంట్లో విన్ అవుతాడు. ఆ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ హౌస్ కెప్టెన్ ఉండడంటూ కూడా బాంబేలు చేసిన nagarjuna గారు మరోసారి కూడా సేమ్ నో రేషన్ అని మరో బాంబు.
అంటే ఇద్దరు లోపలికి వెళ్ళి వచ్చాక ఓడిపోయిన వాళ్ళతో నుంచి మళ్ళీ ఒకటి తీసుకొని రావాలి కదా.
అవును
మళ్ళీ వాళ్ళకి ఏంటంటే నాకు ఒక పని చేయమ్మా, నువ్వు ఇప్పుడు వచ్చావు కదా, నాకు కాఫీ అది అమ్మాయి పేరు చెప్పేసి నాకు ఒక మంచి కాఫీ పెట్టుకొని తీసుకురా అని చెప్పి కాఫీ కోసం వెళ్ళి ఎక్కడ కాఫీ పౌడర్ లేకుండా అక్కడ ఇక్కడ లేదు, ఎట్లా అంటే పాలు ఇక్కడ గ్యాస్ కూడా వెలగట్లేదు అని అంటే తెమ్మని చెప్తే నువ్వు ఇదా అని చెప్పేసి ఎదురు కనబడుతుంది కాఫీ పోస్టర్ని తెప్పించి అది రివీల్ చేస్తే దాంట్లో నో రేషన్ అంటే ఇది మీకు సెకండ్ బ్యాడ్ న్యూస్.
అవును రేషన్. అవును.
సెకండ్ బ్యాడ్ న్యూస్ని చెప్పడంగానే రివీల్ అయిపోయింది. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఉంది, అది తర్వాత చెప్తాను.
అంటే ఈ ఈ రేషన్ కూడా ఏం చేశారంటే బ్యాడ్ న్యూస్గానే చెప్తూ దీని అర్థం అడిగితే లిమిట్లెస్, మీరు గెలుచుకోవాలి అంతే.
లిమిట్లెస్, మీరు సంపాదించుకోండి, మేమైతే మీరు సంపాదించుకొని ఎంత ఎంత
అవును, అంటే టాస్కులు గెలిచి రేషన్ మీకు మీరు గెలుచుకోవాలనేసి కూడా చెప్పడం ఒక రకంగా అది ఒక టాస్కు ప్లస్ వీళ్ళు తినాలనుకుంటే ఎంతైనా సరే.
అన్లిమిటెడ్, లిమిట్లెస్.
ఈసారి అందరూ కూడా కొద్దిగా
మీరు సంపాదించుకుంటే మీరు ఎంత అంటే అంత తినచ్చు,
ఈ తొంభై రోజుల్లో సన్నగా పోయిన వాళ్ళు కూడా ఇంతలాగా వస్తారు.
లావే రావచ్చు సంపాదించు, లేదు అనుకుంటే మూసుకొని ఎండబెట్టుకొని రావడమే.
అదే. ఇక ఆ తర్వాత పదకొండవ కంటెస్టెంట్గా నాగపంచమి సీరియల్లో ఉన్నటువంటి పృథ్వీరాజు ఎంట్రీ ఇవ్వడం, పన్నెండవ కంటెస్టెంట్గా రచ్చరంబోల యాంకర్గా మనకందరికీ బాగా తెలిసింది విష్ణుప్రియ తన ఎంట్రీ ఇవ్వడం.
పృథ్వీరాజ్, విష్ణు విష్ణుప్రియ
ఇక కుర్చీ మడత పెట్టి అనే సాంగ్ డ్యాన్స్తో బిగ్ బాస్ స్టేజ్ని అయితే మామూలుగా కాదు షేక్ చేసేసిందని చెప్పుకోవచ్చు.
అదర్వైజ్
తనకు తగ్గట్టుగా సాంగ్ని సెలెక్ట్ చేసుకుంది విష్ణుప్రియ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక
విష్ణుప్రియ ఈ మధ్య మన మానస్తో రెండు సాంగ్స్ ప్రైవేట్ ఆల్బమ్స్ చేసింది, చాలా అద్భుతంగా డ్యాన్స్.
అవునవును చేశారు.
అంటే వాటితో కూడా తనకు మంచి పేరు వచ్చింది.
అవును, డ్యాన్స్ బాగా వేస్తారు. అవును
మానస్ మానస్ మనకు big boss contestant artist బిగ్ బాస్ కంటెస్టెంట్.
అవును serial
అతనితో చేసిన ఎపిసోడ్స్లో చాలా తను అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. సో డ్యాన్స్ అదినే ఈరోజు బాగా చేశాడు.
అవును అవును. ఇక ఆరో జంటకు విష్ణుప్రియని అలాగే పృథ్వీని కూడా హౌస్లోకి పంపిస్తారు nagarjuna గారు. అతను మొత్తానికి పెళ్లి కాని వాళ్ళతో అలాగే ఫెయిల్ ఫెయిర్లను అంటే పెళ్లి కాని వాళ్ళను ఒక జంటగా బిగ్ బాస్లోకి సెట్లోకి ముందు ముందు
ఒక పంపించే క్రమం కూడా చాలా
అవును ఏ విధంగా ఉండబోతుంది పేర్స్ అనేది కూడా చూడాలి. ఇక పదమూడు కంటెస్టెంట్గా డీ డ్యాన్సర్ అయినటువంటి నైనిక డ్యాన్స్ స్టెప్పులతో షేక్ చేసింది, ఎందుకంటే డ్యాన్సర్ కాబట్టి.
నైన్ డ్యాన్స్
పద్నాలుగో కంటెస్ట్గా యూట్యూబర్ అఫ్రిది హౌస్లోకి వీళ్ళిద్దరిని కూడా అఫ్రిదిని అలాగే
నవీలా అఫ్రీది, తను వరంగల్ కుర్రోడు, సినిమాల్లో చాలా ట్రై చేశాడు పాపం.
అవును అవును.
తను చెప్పుకున్నాడు, తను కూడా చెప్పాడు స్టేజ్ మీద, నేను ఎంతో ట్రై చేశానండి, నాకు ఎక్కడ ఆఫర్ రాకపోతే. మా నాన్నగారితో కూడా నేను ఎన్నోసార్లు ట్రై చేశాను, నాన్న నన్ను అక్కడ ఫలానా సెలెక్షన్ చేస్తున్నాను తీసుకెళ్ళావా ప్లీజ్ అది ఇది అని చెప్పి నేను అక్కడికి పోయేస్తాను, ఈ ఎవడేది ఇచ్చేది అని చెప్పేసి ఆఖరికి నేను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి అందులో క్యారెక్టర్స్ నేను వేస్తూ
ఎప్పుడైతే మనకు యూట్యూబ్ టిక్ టాక్ పోతానే యూట్యూబ్ వచ్చిందో చాలామంది, అంటే టిక్ టాక్ ఉన్నప్పుడు కూడా చాలామంది యూట్యూబ్లోకి రాలేదు, కానీ
రాలేదు. కానీ ఇక్కడ వరకే రీల్స్ వరకే చేసుకునే వాళ్ళు వెళ్ళిపోయారు.
రీల్స్ చేసుకునే వాళ్ళు ఎప్పుడైతే యూట్యూబ్ ఇది వచ్చిందో ఇక్కడ రెండు రకాలుగా, ఒకటి మనీకి money, at the same time పేరుకి పేరు వచ్చింది.
పేరు
ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ లాగా ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా అన్ని సోషల్ మీడియాల్లో ఎవరు అవకాశం ఇవ్వకపోయినా వాళ్ళ టాలెంట్ వాళ్ళే ప్రూవ్ చేసుకునేటువంటి అటువంటి వాళ్ళకి ఇప్పుడు బిగ్ బాస్ పిలిచి అవకాశం ఇస్తుందంటే అదే కదా.
అవకాశం
ఇక ఓవరాల్గా మళ్ళీ ఇప్పుడు అనిల్ రావిపూడి ఇతను హౌస్లోకి వచ్చి హౌస్లోకి లక్కీ డ్రా
రాయపూడి తను చేసిన ఒక ప్రాంక్ అనేది మాత్రం
అసలు ఫ్రాంక్ అని ఓన్లీ విష్ణుప్రియ తప్పితే మిగతాంతరు కూడా అసలు నమ్మే విధంగా కూడా.
నమ్మేసి, అంటే విష్ణుప్రియ కూడా నమ్మింది అనుకో, కాకపోతే ప్రాంక్ ఏమో ప్రాంక్ ఏమో అనుకున్నారు మనసులో, కానీ ఎవరు బయటికి చెప్తా.
అవును అవును
సరే ఇక్కడ ఇప్పటి వరకు ఓడిపోయిన ఏదైతే టీమ్స్ ఉన్నాయో వాళ్ళల్లో నుంచి వాళ్ళని నిలబెట్టి వీళ్ళల్లో మీకు ఎవరైతే వద్దనుకుంటారో చెప్పండి, వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాను. యాక్చువల్గా నేను ఇది పదో వారమో పదకొండో వారమో పన్నెండో వారమో తీసుకునేవాడిని. అటువంటిది ఈసారి నేను ఫస్ట్ వీక్ నుంచి ఏదో డిఫరెంట్గా ఉంటుందంట, ఇది లిమిట్లెస్ అంటే entertainment కానీ ఏదైనా కానీ అని నన్ను ఫస్ట్ వీకే పంపించేస్తారు. నేను తప్పని పరిస్థితులు వచ్చానని చెప్పి మీరు ఎవరిని వద్ద కూడా తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాను. కానీ అందరూ పాపం నాగమణి కంటే పేరు చెప్పారు.
అవును
పాపం నాగమణి కంటే ప్లీజ్ నా గురించి ఒక్కసారి ఆలోచించండి అంటే అంత అయిపోయినాక నేను చాలా నా గురించి నేను ఏదో చెప్పుకోవాలని వచ్చాను అన్నట్టు చెప్పడం, వాళ్ళు ఏదో అనుకుని పంపిస్తే సరే అని చెప్పేసి అక్కడ కూడా బయటికి వెళ్ళిపోతాడు, ఫీల్ అయిపోయాడు, నిజంగానే అయిపోయిందని చెప్పేసి అనుకున్నాడు.
అవును.
అందరూ కూడా పాపం ఏం కాదు ఏం కాదు అని అన్నారు.
పాట పాడమంటే కూడా బాధపడ్డాడు.
కొంతమంది అనుకున్నారు ఏంటంటే తీసుకెళ్ళి ఏదైనా రూమ్లో పెట్టేసి సీక్రెట్ రూమ్లో పెట్టి కొద్ది రోజులు తర్వాత పంపిస్తాను, two weeks three weeks next week పంపిస్తానేమో అని అనుకున్నారు. కానీ ఇక చెప్పలేము, అన్ని మళ్ళీ ఇక లిమిట్లెస్ అంతా ఏదైనా చెప్పలేము కదా
ఎలా ఉంటుందో తెలియదు కదా, ఆడుతూ ఉంటే ట్విస్ట్లు అన్నీ కూడా బయటకు వస్తాయి.
అని అక్కడ చెప్పేసరికి పాపం తీసుకెళ్ళి సరే ఒక్కసారి నువ్వు తీసుకెళ్తున్నావు కదా ఇంకేమేమి ఇష్టం పాటలు పాడతావా అది ఇది అని చెప్పి రాయకుంటాడు, ఒక పాట పాడి సరే మరి అంటే శివుని పాట ఏదైనా పాడతా అని చెప్పి పాడతాడు. తను ఆ ఫీల్లో ఉండడంతో ఆ పాట ఇప్పటి నిజంగా ఎమోషనల్ సాంగ్ అది. ఆ ఎమోషనల్ సాంగ్ కాస్త ఇతనికి ఈ లోపల బాధ కొంచెం బర్ని, ఇతను కొంచెం గట్టిగా పాడడం, ఇతను కూడా చూసేసి వాళ్ళు వెనక్కి తిరిగేసి
బాధ, లేదు ఫ్రాంక్ అని చెప్పడం.
వాళ్ళు కూడా కరెక్ట్గా మేము అనుకుని మేము అనుకుని మేము అనుకున్నాం మిగతా హౌస్ మేట్స్ అనడం అనుకున్నా కానీ సరే తీసుకెళ్ళి లోపల తీసుకెళ్ళి
కెప్టెన్ లేడు, ఆ తర్వాత రేషన్ లేదని చెప్పి మూడో బ్యాడ్ న్యూస్ కూడా చెప్పేస్తా ఇక్కడ. ఇది అతిపెద్ద బ్యాడ్ న్యూస్. అసలు బిగ్ బాస్ హౌస్లోకి లేదు రెండు పనులు, ఒకటేంటంటే పేరు వస్తుంది, రెండోది డబ్బులు వస్తుందని.
డబ్బులు
చివరికి మూడో బ్యాడ్ న్యూస్ ఏంటంటే నో ప్రైజ్ మనీ అని ట్విస్ట్ ఇచ్చేసేది.
నో ప్రైజ్ డైరెక్ట్ తీసుకెళ్ళేసి మనం వీళ్ళు ఉన్నది యాక్టివిటీ రూమ్ తీసుకెళ్ళి మంచి డెకరేటెడ్ ఒకటి పెట్టేసి దాంట్లో రివీల్ చేస్తే జీరో.
ప్రైజ్ మనీ ఎంతో చూపిస్తాం కదా అని చెప్పి
అంటే ఇచ్చిన ఏదైతే బ్యాడ్ న్యూస్ అనేది ఏదైతే ఉందో డిఫరెంట్గానే ఉంది.
అవును
ఎందుకంటే ఫస్ట్ది no captain and no immunity.
అవును
Okay, no captain no immunity అంటే ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేకుండా తాము స్వతహాగా ఏదైనా సరే చేయడానికి ఒకటి ఆట తమ ఇష్టంగా ఆడుకోవడానికి ఉంది.
నిర్ణయం తీసుకొని చేసుకోవాలి. అవును,
అంటే ఇష్టంగా అంటే రూడ్గా కూడా కాదు, దాని ఎట్లా తెలుస్తుంది, రూడ్గా అంటే ఆటోమేటిక్గా ఎవరికైనా అది ఎలిమినేట్ అవుతుంది.
రూల్స్ బట్టి.
సెకండ్ వచ్చేసరికి నో రేషన్.
అవును,
నో రేషన్ అనేసరికి రేషన్ లేదు, మరి ఎలా మేము తినాలి ఉన్నది.
మీకు మీరు గెలుచుకోండి.
కాకపోతే మీరు సంపాదించుకునేసి అన్లిమిటెడ్, మీరు ఏదైనా సరే లిమిట్లెస్, మీరు ఎంతైనా సంపాదించుకో, ఇది అని మీకు రాదు.
అవును
మీరు వంద కేజీలు సంపాదిస్తారా, పది కేజీలు సంపాదిస్తారా, ఒక కేజీ సంపాదించుకుంటారా, మీ చేతనే.
అవును
మీకు ఏమేమి రేషన్ కావాలనేది కూడా మీరే ఫైట్ చేసుకుని సంపాదించు.
అవును
అది మూడో దగ్గరకు వచ్చేసరికి జీరో.
అవును
ఏది మీకు వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే మీరు బిగ్ బాస్ హౌస్లో విన్నర్కి వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే జీరో.
జీరో వన్.
మరి జీరో ఉన్నప్పుడు మరి ఎట్లా పరిస్థితి? అంటే వాళ్ళు ఏం చెప్పినారంటే జీరో అనేది లిమిట్లెస్, మీరు దీన్ని పెంచుకుంటూ పోవడం, మీరు ఎంత పెంచుకుంటే
అవును, అంటే ఈసారి గతం కంటే ఎక్కువగానే ఉండొచ్చు, కాకపోతే అది వీళ్ళ చేతిలోనే ఉంటుంది కంటెస్టెంట్లు.
ఉండొచ్చేమో అంతే. వీళ్ళు ఎంత చేసుకుంటే పెరుగుతూ పోతుంటుంది. ఈ వారానికి ఇంత అయింది, అంత అయింది, అంత అయింది, ఆ విధంగా ఉంది.
ఈ ట్విస్ట్ కూడా మనకు కూడా కొత్త వెరైటీ.
అవును. అయితే మూడు ట్విస్టులు ఆటకైతే బాగానే ఉన్నాయి. ఆటలో రచ్చ లేపడం కోసమే కెప్టెన్ అనేది ఇమ్యూనిటీ అనేది తీసేశాడు. రేషన్ అనేది మీకు సంపాదించుకొని వీళ్ళు సంపాదించుకోలేకపోతే పస్తులు కూడా పడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
పడుకోవాల్సిందే తప్పదు.
ఇంకా ఓవరాల్గా ప్రైజ్ మనీ వీళ్ళు ఆడి ఎంత పెంచగలరు అంటే గతం కంటే ఎక్కువ చేసుకోగలరా లేదా గతం కంటే తక్కువ చేసుకోగలరా అనేది కూడా వీళ్ళ చేతుల మీదనే ఉంది.
వీలు చేతులు
కాబట్టి ఈ మూడు ట్విస్టులు ఇవి ఏదైతే ఏది ఉన్నాయో బ్యాడ్ న్యూస్ అవి హండ్రెడ్ పర్సెంట్ ఆటకు మంచి కిరాక్గా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా మనం కానీ చూసినట్లయితే పద్నాలుగు మంది కంటెస్టెంట్ అంటే ఏడు జంటలను పంపించారు.
ఏడు జ
ఒకసారి ఆ మన ఈ ఏడు జంటల్ని ఒకసారి అంటే ఈ ఏడు జంటలు ఈ పద్నాలుగు మంది ఎవరెవరు అనేది కూడా ఒకసారి ఫైనల్గా మనం ఒకసారి చెప్పుకుందాం. అందులో ఫస్ట్ మనకి నిఖిల్, ఇతను నటుడు, సీరియల్ నటుడు, ఆ యూట్యూబర్గా ఉన్నటువంటి అఫ్రిది, అలాగే యష్మి గౌడ సీరియల్ నటి, నైనిక ఈ డి డాన్సర్ గాను, ఇంకా ఆదిత్య ఓం నటుడు, దర్శకుడు కూడా, అలాగే యాంకర్ విష్ణుప్రియ మనకు నటిగా అందరికీ తెలిసిందే, కిరాక్ సీత యూట్యూబరు అంటే యూట్యూబర్ గాను, బేబీ గాను, బేబీ ఫేమ్ అంటే బేబీ కాదు కాదు బేబీ సినిమా ఉంది కదా మన సమంత గారు, అందులో చేసింది.
దర్శక్ సుపరిచితం. యూట్యూబ్లో బేబీ ఎపిసోడ్స్, బేబీ అవును
అలాగే అభయ్ నవీన్ నటుడు, అలాగే యూట్యూబరు, ప్రేరణ కంబం సీరియల్ నటి, శేఖర్ బాషా మనందరికీ తెలిసిందే ఆర్జేగా తను తనకి, అలాగే సోనియా ఆకుల సోషల్ మీడియాతో మంచి అటు తన యాక్టింగ్ ఒక నటిగా అలాగే సోషల్ మీడియాలో కూడా మంచి పాపులారిటీగా సంపాదించుకున్నారు. జబర్దస్త్ ఒక అనుకున్నారు కానీ జబర్దస్త్ రాకేష్ను కూడా తీసుకురావాలని కానీ తీసుకురాలేకపోయారు. ఇక పృథ్వీ, బెజవాడ బేబక్క, నాగమణికంఠ ఇతను యూట్యూబర్గా అలాగే ఇది చేశారు. కిరాక్ సీత మొత్తం ఈ పద్నాలుగు మంది
బెజవాడ పేపర్
బెజవాడ మొత్తం ఈ పద్నాలుగు మంది ఈరోజు ఆ ఏడు జంటలని కూడా హౌస్లోకి పంపించారు. ఇక ఈ ఏడు జంటలు ఏ విధంగా రేపటి నుండి వీళ్ళకి ఏమేమి ఉండబోతాయి టాస్క్లు, ఏమేమి పెడతారు, వీళ్ళకి ఫుడ్ సంగతి ఏంటి, ఫుడ్ని ఎలా సంపాదించుకుంటారు ఏంటి అనేది కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో రేపటి నుండి చూడబోతున్నాం. ఇది ఈరోజు ఇంట్రడక్షను. అంటే ఇంట్రడక్షను ఎవరెవరు జంటలుగా వెళ్ళారని బ్రీఫ్గా అట్లా చెప్పుకున్నాం. కానీ రేపటి నుండి మనం కూడా లైవ్ ఎపిసోడ్తోనే స్టార్ట్ చేద్దాం. కాబట్టి ప్రతిరోజు బిగ్ బాస్కి సంబంధించినటువంటి అప్డేట్ మీ ముందుకి ఎప్పటికప్పుడు లైవ్లోనే తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.